నా కుమారుడి ద్వారా నా సంకల్పాన్ని నేనే నెరవేరుస్తా. త్వరలో మరో 4 శ్రీ సురక్ష హాస్పిటల్ బ్రాంచ్లు ఏర్పాటు. గుత్తా శ్రీనివాసులు. బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంతాల ప్రజలకు అందుబాటులో వైద్య సేవలు అందించాలనేది నా సంకల్పం. ఆ సంకల్పాన్ని నా కుమారుడి ద్వారా నేనే నెరవేరుస్తానని శ్రీ సురక్ష హాస్పిటల్ అధినేత గుత్తా శ్రీనివాసులు అన్నారు. ఆదివారం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యాధునిక వసతులతో 24 గంటలు వైద్య సేవలు హాస్పిటల్లో అందిస్తామన్నారు. నా కుమారుడు doctor Santhan Harsha general surgeon laparoscopic పూర్తి చేసి ప్రజలకు సేవలు అందిస్తున్నారని అన్నారు. త్వరలో శ్రీ సురక్ష హాస్పిటల్ బ్రాంచ్లను 4 ఏర్పాటు చేయనున్నట్లు ఆయన అన్నారు. ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పరికరాలు, పైగా ఇక్కడ ఉన్నటువంటి వసతులు, కార్పొరేట్ వసతులతో కూడినటువంటి వైద్యాన్ని ఇక్కడ మేము ప్రవేశపెట్టాము. చాలా సంతోషం. పేదల కోసంగా చేసేటువంటి ఈ హాస్పిటల్కి అందరి ఆశీర్వాదం మా అబ్బాయికి మరియు మా కుటుంబానికి అందరూ ఇస్తారని ఆశిస్తున్నాము. కోవూరు శాసనసభ్యురాలు, అందరికీ నమస్కారం. ఈరోజు మా సురక్ష హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం. అదేవిధంగా చాలా సంతోషం మాకు ఈరోజు వచ్చి ఈ హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చి మాకు మా అబ్బాయిని ఆశీర్వదించినందుకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మా అబ్బాయి జనరల్ సర్జన్ మరియు లాప్రోస్కోప్ సర్జన్ చేశాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇదే హాస్పిటల్ని అన్ని రకాల బ్రాంచులతో దాదాపు 4 బ్రాంచుల్ని మేము డెవలప్ చేసి మన చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలకి వైద్యం అందించాలని మెయిన్ సంకల్పం. ఆ సంకల్పాన్ని మా కుమారుడు ద్వారా నేనే నెరవేరుస్తాను. చాలా సంతోషకరం అది. రెండోది ఏంటంటే మా అబ్బాయి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాడు కాబట్టి ఇక్కడే వైద్యం అందించడం కూడా చాలా సంతోషం నాకు. ఎక్కడో సిటీస్లో ఉండే కన్నా ఇక్కడే వైద్యం అందిస్తాడని చాలా ఆనందంగా ఉంది. రెండోది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో 24x7 hospital చాలా అత్యవసరం బుచ్చిరెడ్డిపాళానికి. ఎందుకంటే మిడ్ నైట్లో కూడా వైద్యం అవసరమైనప్పుడు ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. సమయం చాలకపోయినా ఎక్కడైతే అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు ఫోన్ చేసినా మా అబ్బాయి అందుబాటులోనే ఉండేటట్లుగా ఏర్పాటు అన్ని చేస్తున్నాము. అనేక రకాల.